Welcome to N S five news. Nagaram municipality పరిధిలోని గిరిజన సంక్షేమ శాఖ ప్రభుత్వ గిరిజన బాలుర కళాశాల వసతి గృహం అకస్మాత్తుగా తనిఖీ చేసిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి గారు మరియు కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్. బాలుర అన్నంలో పురుగులు మరియు సరైన వసతులు లేకపోవడంతో చైర్మన్ గారి దృష్టికి రావడంతో ఇమీడియట్లీ స్పందించి హాస్టల్కు వెళ్లి చూడటం జరిగింది. వార్డు మీద తగిన చర్యలు తీసుకుంటామని చైర్మన్ గారు తెలియజేశారు.
బియ్యం పురుగు.
ఇదిగో నేను క్లారిటీ చూపిస్తాను.
ఇప్పుడు ఇగో ఇది లైవ్ కనిపించిందా జలీల్?
అది ఒక కార్నర్ బియ్యం అన్నంలో ఉంది, అన్నం.
వాటర్ నెంబర్ ఇవ్వండి.
సార్ చెప్పే కదా సార్, మెనూ లేదు సార్, గవర్నమెంట్ మెనూ లేదు. అయితే as per the government stamp కూడా లేదు. విత్ మన ఇప్పుడు కొత్త సీఎం కదా సార్, వాళ్ళ వాళ్ళ ఫోటోలు కూడా లేవు, పాత రన్ చేస్తున్నారు. అయితే మేము అడిగినాం సార్, అయితే ఎక్స్చేంజ్ చేయలేదు. అడిగితే మాత్రం లైట్ తీసుకుంటున్నాం. అందుకోసమే నిన్న మేము రోడ్డు మీద పోయి జరిగింది. ఇంకా ఏంటంటే రైస్తో పురుగులు వస్తున్నాయి, ఇంకా మంచి ఫుడ్ పెట్టట్లేదు. టిఫిన్ కూడా వీక్లీ వన్ పెడుతున్నారు. గుడ్లు యాజ్ పర్ గుడ్లు ఎలా అంటే వీక్లీ మూడు సార్లు పెట్టాలి, కానీ రెండు సార్లు పెడతారు. యాజ్ పర్ గవర్నమెంట్ మనకి మూడు సార్లు పెట్టాలి. మన అరటి పండు సార్, ఫ్రూట్స్ రెండు సార్లు పెట్టాలి. అయితే పెడుతుర్రు అరటి పండు ఓకే సార్, కానీ వీక్లీ రెండు సార్లు పెడుతుర్రు. దాని బదులు చాయ్ మేమే చెప్పినాం, టీ కావాలంటే అది ఇప్పుడు స్టడీ పోయిన తర్వాత అంత అది ఉంటుంది కదా సార్, అందుకోసం టీ అని
కొంచెం స్ట్రెస్గా ఉంటుందని చాయ్ పెట్టమని చెప్పినాము. అయితే ఫస్ట్ ఉన్న వార్డెన్సే పెట్టినుండే.
పెట్టినామంటే చెప్పారు, పెట్టారు కొన్ని రోజులు పెట్టారు. ఇప్పుడు సడన్గా ఆపేస్తే మేము అడిగినాం, ఎందుకు ఆపారు సార్ అంటే నవ్వుకుంటూ ఆన్సర్ చెప్తుంటారు. అయితే ఎవరికైనా ఏమనిపిస్తుంది సార్, అయితే లైట్ తీసుకుంటున్నాను అనిపిస్తుంది. అందుకోసం మేము నిన్న రోడ్డు మీద
ఇది మేడ్చల్ కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మా ప్రాబ్లం కొంచెం సాల్వ్ చేస్తారని మేము కొంచెం
చెప్పినా మీ వార్డెన్తో కూడా మాట్లాడినా, వన్ టూ డేస్లో చేంజ్ చేసుకోమని చెప్పినా, లేకపోతే సీరియస్ ఉంటుంది అని చెప్పినా, అన్ని చెప్పినా. నువ్వు నేను ప్రెస్ కూడా పెడతాను, అదేం లేదు, అన్ని ఛానళ్ళలో వచ్చేటట్టు చూస్తా. ఖచ్చితంగా సీరియస్ ఉంటుంది దీని. ఓకే, ధైర్యంగా ఉండండి. ఏదైనా ఉంటే ఫోన్ చేయండి, అదేం లేదు, మేమేం అనుకోం. ఒకవేళ అప్పుడే మీరు ఫోన్ చేసినప్పుడు లేకున్నా నెక్స్ట్ డే అన్నా ఖచ్చితంగా మేము వస్తాం, మేము ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం, తప్పకుండా చేస్తాం. అప్పుడు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఉన్నారా? ఓకే. నేను ఇంట్లోనే ఉన్నా, నేను నేను మీ హాస్టల్లో ఉన్నా.
ఈరోజు ఎక్సైజ్ అయిపోయింది.
నువ్వు పద్ధతి మార్చుకో, వన్ టూ డేస్ లో పద్ధతి మార్చుకోండి మీరు.
ఈరోజే సార్తో మాట్లాడినాం, ఎక్స్చేంజ్ చేపిస్తామనేసి ఈరోజు చెప్పేసి అందుకోసమే ఈరోజు చెప్పింది సార్ని టూ డేస్లో చేంజ్ చేపిస్తాం.
వన్ టూ డేస్ లో పద్ధతి మార్చుకోండి, లేదంటే నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తాను. సీరియస్ ఉంటుంది చూడు, సీరియస్ ఉంటుంది. ఓకే కాదు, పిల్లలు చంపుతారా ఏం మీరు? అరే ఇన్ని జరుగుతున్నాయి, ఇన్ని ఎన్నో అవుతున్నాయి ప్రాబ్లమ్స్, అక్కడక్కడ హాస్టళ్ళని హోటళ్ళని ఇటువంటిది ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ మీకు ఎవరు అంతే, అందరు అంతే. ఇది ఏందండి ఇది రైసా సార్? ఇది నథింగ్ అండి మేడం, రేపు రాను మున్సిపల్ రా.